చాలా సాయంతో ఎక్కుతున్నాము. 5 స్టెప్స్ ఉన్నాయి. వాటర్ ఫాల్స్ చాలా బాగుంటది. 90 అడుగులు అయితే ఉంది కింద లోతు అనమాట. అక్కడే నైట్ అంతా స్టే చేసి పట్టుకో. హాయ్ హలో అందరికీ నమస్కారం. నా పేరు Raj Kumar, Rajkumar YouTube channel. Friends, ఈరోజు మేము బలుగూడలో ఉన్నటువంటి ఒక అద్భుతమైన జలపాతంలో మేము నైట్ అంతా స్టే చేసి చేపలు పట్టి వండుకొని తిని నెక్స్ట్ మార్నింగ్ ఏమొచ్చి వాటర్ ఫాల్స్ని చూపించి వద్దాం అనుకుంటున్నాము. ఆ వాటర్ ఫాల్స్ అయితే దట్టమైన అడవుల మధ్యలో ఉంది. నైట్ అంతా అక్కడ క్యాంపింగ్ ప్లాన్ చేసాము. ఇప్పుడైతే మేము బయలుదేరాము. టైం వచ్చి 4 అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడే బయలుదేరాము. అక్కడైతే చాలా అడ్వెంచర్గా ఉండబోతుంది. ఎందుకంటే మేము ఎప్పుడూ ఇలాంటి క్యాంపింగ్ వీడియో చేయలేదు, ఇదే ఫస్ట్ టైము. దట్టమైన అడవుల మధ్యలో నైట్ అంతా స్టే చేయాలంటే కొంచెం భయం వేస్తుంది కూడా. చూద్దాం ఎలా ఉంటుందో. అదే వాటర్ ఫాల్స్ అది ఉంటుంది. మళ్ళీ ఇక్కడ ఒక 3 వాటర్ ఫాల్స్ స్టెప్స్ ఉంటాయి. అయితే మేము ఎక్కడ స్టే చేయాలనుకుంటున్నామంటే ఆ వాటర్ ఫాల్ కిందకి వెళ్ళిపోదాం అనుకుంటున్నాము. అక్కడైతే చేపలు పట్టడానికి కూడా బాగుంటాయి అనేసి మన బ్రదర్ అయితే చెప్పాడు. ఇక్కడ పక్కన జడి కూడా అతనిది. ఈరోజు నైట్ అయితే అక్కడ స్టే చేసి చేపలు పట్టుకొని వండి తిని అక్కడ స్టే చేసి ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటున్నాము, నేచర్ని ఆస్వాదించాలనుకుంటున్నాము. సో వీడియో అయితే చాలా అడ్వెంచర్గా ఉండబోతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోకి మీకు ఏమనిపిస్తే అది కామెంట్ అయితే పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, కామెంట్ అయితే పెట్టడం మర్చిపోకండి. Like and comment.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఫైనల్గా మేము క్యాంపింగ్ ప్లేస్ అయితే సెలెక్ట్ చేసుకున్నాం. ఈ ప్లేస్ అయితే మేము క్యాంపింగ్ పెట్టుకోవాలనుకుంటున్నాము. చివరిగా అయితే చాలా దూరం నుంచి కొండలు దాటి, అంటే పెద్ద పెద్ద డొంకలు ఇవన్నీ ఉండేవి, ఆ దాటుకుంటూ ఇక్కడికైతే వచ్చాము. కర్రలు అయితే మామూలు రెడీ చేసుకుంటున్నారు. ఇక్కడైతే వండేసి మామూలు అయితే చేపలు పట్టడానికి ఇంకా ఎక్కడెక్కడైతే బాగుంటుందో ట్రైల్ వేస్తున్నాడు. సో ఈ నైట్ అయితే ఇక్కడికి స్టే చేయాలనుకుంటున్నాము. బిర్యానీ వండుతున్నాం చూడండి,
లేదు రైస్
బిర్యానీ వండుతున్నాము. టేస్ట్ చూస్తున్నారు మొత్తానికి. మేము ఈ ప్లేస్ అంతా చూపించాలనుకున్నాము, కానీ టైం సరిపోలేదు. మేము ఇక్కడ టెంట్ వేసుకుందాం అనుకున్నాము, టెంట్ వేసుకోవడానికి కూడా టైం సరిపోలేదు.
తింటారా రైస్ తినరా?
బిర్యానీ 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 ప్రిపేర్ చేసుకుంటున్నాము.
పర్లేదురా తిండి.
ఇక్కడ పెట్టరా గురు,
మామ తింటురు సాల్ట్ చాలా పోతే చూద్దాం
తినాలా?
పెట్టు మరి నువ్వు నాకు
సరిపోద్ది సరిపోద్ది, సాల్ట్ సరిపోద్ది, బాగుంది. చాలు కానీ చాలు కానీ రా గురు.
ఏ చాలు కంట్రా ఇదేం తీస్తాను.
అలాగే కానీ ఒకేసారి పెడితే కష్టం రా, దఫ దఫాలుగా తినాలిరా.
ఓకే కాదు.
బా నీకు వస్తుందా?
అది దేవుడికి అనుకుందాం, పక్కన పెట్టేయి.
కూడా చూస్తాం యాడుకుంది కదా, కానీ గాలి మొత్తం ఇటు వచ్చేస్తాను.
ఇదిగో ఫ్రెండ్స్, మా టెంట్ అయితే కర్రలు అయితే గట్టిగా వేసుకున్నాము. మా వాళ్ళు ఇంకా వీడియోలు సెల్ఫీలు తీసుకోవడానికి రెడీ అయిపోయారు. ఆనంద్ అయితే ఇక అంతే. ఇక్కడ ఒక బల్బ్ వేసాము. ఇది ఇక్కడైతే మేము స్టే చేస్తున్నాం.
చికెన్ రీఫ్రై చేస్తున్నాడు. దిగ దిగ దిగరా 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 ఒకటి దిగరా దిగరా, పట్టుకో పట్టుకో పట్టుకోరా పట్టుకోరా పట్టుకో. సాధించావురా రే. అరే వద్దన్నావురా. ఒకటి ఉంది, ఇది ఒకటి ఉంది.
నేను వద్దు వద్దు అంటున్నాడు, పర్లేదు.
మరి జాగ్రత్త, పడిపోయింది పడిపోయింది. ఓకే
వీడియో బాగా తీసారా రెండు ఫోన్లు.
జాగ్రత్త పట్టు, జాగ్రత్త పట్టుకో, జాగ్రత్త పట్టుకో.
తర్వాత పిలుస్తావా?
ఓకే ఫ్రెండ్స్, మేమైతే అలా కింద నుంచి వచ్చాము. ఆ కింద అయితే టెంట్ వేసుకొని ఉన్నాము. అలా ఈ విధంగా వచ్చాము, ఈ పైకి అయితే వచ్చాము.
సైడ్.
ఇక్కడ నుంచి చూడండి, మేము 5 స్టెప్స్ అన్నాం కానీ 5 స్టెప్స్ కన్నా ఎక్కువే ఉంటాయి వాటర్ ఫాల్స్. ఇదొకటి, అదొకటి, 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 ఇంకా పైన ఇంకో 3 ఉంటాయి. చాలా బాగుంటది. మీరు ఒకసారి వచ్చి ఎక్స్పీరియన్స్ పొందండి. ఎర్లీ మార్నింగ్ ఈ విధంగా వాటర్ ఫాల్స్ ని విజిట్ చేయడం అనేది
ఇలా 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 ఇలా
చాలా బాగుంది. ఇలా వెళ్ళిపోదామా? ఇదొకటి ఫ్రెండ్స్ చూడండి, మనకు దగ్గరికి ఈ వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్తే చూడండి పైకి మంచులాగా వచ్చేస్తుంది. ఈ యొక్క అదే మంచు మీదకి పడిపోతుంది. ఎంత బాగుందో ఇది చూడండి. బలుగూడ జలపాతానికి వచ్చిన వాళ్ళు ఇక్కడికైతే వచ్చి ఉండాలి ఎవరు కూడా. సో మేమైతే వచ్చి చూపిస్తున్నాము, ఎంత బాగుందో చూడండి. మా వాళ్ళు అయితే పైకి చేపలు అయితే పడుతున్నారు. మావాడు చికిరి చికిరి స్టెప్ వేస్తున్నాడు. ఈ లొకేషన్ కి చూసి ముచ్చటపడి మా వాళ్ళు అయితే చేపలు పట్టారు చూడండి. బా అన్ని పరిగెలే. జాగ్రత్త జాగ్రత్త ఆనందు, ఇక్కడ నుంచి కిందకి వెళ్ళామనుకో గట్టిగా పట్టుకో.
ఇంతకు ముందు వచ్చాము ఇక్కడ. ఫ్రెండ్స్, ఇక్కడ లోతు ఎంత ఉందో ఇంతకు ముందు మేము చిన్నప్పుడు సిటీ ఏరియా నుంచి వచ్చారు ఇక్కడికి. లోతు ఎంత ఉందో టెస్ట్ చేశారనమాట. ఇక్కడ 90 అడుగులు అయితే ఉంది కింద లోతు అనమాట. అంత హైట్ అయితే ఉంది. ఇప్పుడు మావాడు వల వేసాడు, అది కింద పూర్తిగా దిగలేదనమాట. 90 అడుగులు అంటే చాలా లోతు కదా ఫ్రెండ్స్.
Hi friends. రే ఆగండి, రే ఆగండి రా, మాట్లాడుతున్నానా? అరే ఏంట్రా ఇది? పర్లే పదండి. అలా వెళ్ళిపోయారు, మరి ఏం చేస్తాం?
ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే మేము ఇక్కడికైతే చేరుకున్నాము. ఇంతటితో ముగిసిపోలేదు, ఇంకా పైకి అయితే వెళ్తాము. పైన ఇంకో 4 ఉంటుంది, అదంతా కవర్ చేసి మాకు స్టోరేజ్ కొంచెం తక్కువ ఫోన్లో, దానివల్ల అంత నీట్గా తీయలేకపోతున్నాము. సో ఇంకా ముందుకెళ్ళి మీదకెళ్ళి వంట అయితే చేసుకుంటాము. అదంతా చూడండి, వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంతవరకు చూసారంటే ఆ వీడియో మీకు నచ్చే ఉంటుంది. సో లైక్ మాత్రం లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా విజిట్ చేసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ పెట్టండి. హాయ్ ఫ్రెండ్స్, మేము ఇలా రామనుకున్నాం కానీ ఆ పైన ఉన్నారు వాళ్ళు చేస్తే
కష్టం వాడిదే అండి.
ఓకే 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 పైన
చూడండి అసలు వాళ్ళ సాయంతో ఎక్కుతున్నాము.
ఫ్రెండ్స్ ఇలాగైతే రావద్దు. ఈ పైన ఉన్నారా,
మట్టి మట్టి మొత్తం.
పైన ఉన్న ఎదవాళ్ళు ఈ విధంగా తీసుకొచ్చారు. మేము యాక్చువల్లీ అలా వెళ్దాం అనుకున్నాము, అక్కడ తీసుకొచ్చేసి బాహుబలి లాగా ట్రెక్కింగ్ చేస్తున్నారు. పాపం ఎంత భయపడుతున్నారు, కానీ నేను నవ్వుతున్నాను. కానీ నెక్స్ట్ నా సిచ్యువేషన్ అదే, తప్పదు, జాగ్రత్తగా ఎక్కాలి. వాటర్ ఫాల్స్ అయితే చూడండి, అదిగో వారిని. ఆ వాటర్ ఎక్కడైతే చివరికి కనిపిస్తుందో దాని నుంచి ఇంకా కిందకి అయితే వెళ్ళి ఉండాము. తర్వాత ఇలా వచ్చి పైకి అయితే ఈ విధంగా ఇలా ఎక్కి ఇలా వచ్చాము. ఫ్రెండ్స్ ఇంకా పైకి ఎక్కితే ఇది ఒక వ్యూ, ఇది చాలా బాగుంటది. దగ్గరికి వెళ్ళేసి మనం వీడియోస్ తీసుకోవచ్చు, ఫొటోస్ తీసుకోవచ్చు, అన్ని బాగుంటుంది.
ఇంకా మీదకి వెళ్తే ఇంకో స్టెప్ ఉంటుంది. మేము అక్కడ మార్నింగ్ 6:30 ఆ టైంలో బయలుదేరాము మా కింద నుంచి. ఇక్కడికి రావడానికి 10:30 అయిపోయింది.
ఓకే భయ్యా, పెట్టు భయ్యా.
ఫైనల్గా ఇప్పుడు భోజనం చేసి వెళ్ళిపోతాం మేమందరం. ఇదొక పిక్నిక్ లాగా, అలాగే ఏంద్ర గురు ఏమంటారు క్యాంపింగ్ వీడియో 4 రకాలుగా ఉంది ఈ వీడియోలో అయితే. ఒకటి వాటర్ ఫాల్స్, ఒకటి ఫిషింగ్ హంటింగ్, తర్వాత ఏమొచ్చి ఒకటి పిక్నిక్.
బెటరా?
పెట్టిన తర్వాత తీరాలి.
సరే ఏ తీరలేదురా ఇప్పుడు
నేను నేరేస్తుంది.
సరిపోయింది. సాల్ట్ సూపర్ ఉన్నారు, సూపర్ భయ్యా.
ఎలా ఉంది భయ్యా?
చేప మాంసం వేసుకొని ఇట్లాంటి ప్లేస్లో తింటా ఉంటే ఎలా ఉందంటే పక్కన మళ్ళీ థమ్స్అప్ బాటిల్.